హలో అండి, నమస్కారం అండి అందరికీ. ఇదిగోండి, పొద్దున దోసకాయ టమాటా ఎగురు చేశానండి. ఇప్పుడు తింటున్నామండి. మీరు తిన్నారండి? నేనైతే తింటున్నానండి. మా కూర టేస్ట్ ఎలాగుందో చెప్తానండి. పొద్దున్నే నాకు క్యారేజీ కట్టాలి. ఆ క్యారేజీ వల్ల నాకు పొద్దున్నే అయిపోయింది అన్నం కూరలో టిఫిను. రా తల్లి, ఇట్రా, ఎలాగుందో చెప్పు మన వాళ్ళకి.
బాగుంది.
మన వాళ్ళకి హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్, నమస్కారం. నమస్కారం పెట్టు రెండు చేతులతో.
నమస్కారం.
రాత్రి వంట నేను డ్యూటీ నుంచి వచ్చాక చాలా టైం అయిపోయిందండి. 12 అయింది. నేను కూడా అన్నం తినకుండా అలాగే ఉన్నానండి. 12 అప్పుడు ఇద్దరం పెట్టుకొని తిని మళ్ళీ 6:00కల్లా లేచి ఆయన క్యారేజ్ కట్టి ఆయన పంపించానండి. ఇదిగోండి, అసలు దోసకాయ కూర పప్పులైనా దోసకాయ పచ్చడైనా దేంట్లో అయినా సరేనండి, దోసకాయ సూపర్గా ఉంటుందండి.